భూగర్భంలో ఉన్న క్రస్ట్, మాంటిల్, కోర్. మాంటిల్ రెండు రెండు భాగాలుగా ఉంటుంది, upper mantle, lower mantle. Lower mantle చాలా లోతైన భాగంలో అత్యధిక ఉష్ణోగ్రత, అత్యధిక పీడనం కలిగిన దగ్గర మ్యాగ్మా అనేది ఎక్కడైతే ఓపెనింగ్స్ భూమి ఉపరితలం క్రస్టల్ లోపల ఓపెనింగ్స్ ఉంటాయో అక్కడ వైపు చొచ్చుకును ఒక పైపు రూపంలో వచ్చి ఫామ్ అవుతుంది. వాటిని మనం కింబర్లైట్ అనే రాయి అంటాం. ఆ కింబర్లైట్ అనే రాయి కింబర్లీ అనే రీజియన్లో సౌత్ ఆఫ్రికాలో దొరికే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక పెద్ద వజ్రాల గనే ఉంటుంది. అందువల్ల దానికి ఓర్ ఫార్మింగ్ మినరల్ అంటారు. మన దేశంలో బంగారం నిల్వలు ఉన్నాయి కదా, బంగారు కోలార్ గోల్డ్ ఫీల్డ్, ఈ మధ్య సినిమా వచ్చింది కదా కేజీఎఫ్, కోలార్ గోల్డ్ ఫీల్డ్, అక్కడ ఎక్కువగా బిజినెస్ గురించి చూపిస్తారు కాబట్టి ఆ కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది మన దేశంలో ఉంది. అక్కడ మన బాస్తార్ సెంట్రల్ రీజియన్లో ఎక్కువగా ఈ బంగారం నిల్వలు అనేవి మన దేశంలో లభిస్తున్నాయి. ఈ విధంగా ఓర్ ఫార్మింగ్ మినరల్స్ అనేవి విరివిగా మనకు లభిస్తాయి. రోజు మన భూములలో ఉన్న గ్రనైట్ మొత్తం లైట్ కలర్ మినరల్స్తోనే, అసిడిక్ కంపోజిషన్తోనే ఫామ్ అయి ఉంటుంది. అదే నల్లరాయి అయితే బేసిక్ కంపోజిషన్తోనే ఫామ్ అయి ఉంటుంది. కాబట్టి వీటిలో ఎక్కువగా అంత బంగారం నిల్వలు, డైమండ్స్ నిల్వలు ఉండవు. డైమండ్స్ అనేవి ఎంత లోతు భూమి లోపలికి పోయే కొద్దీ పైపు రూపంలో ఒక ఇట్లా బేసిన్ లాగా ఇట్లా ఉంటుంటుంది. పైపు మన పైపు కిందికి పోయేది ఎంత తగ్గుతుంటుందో ఆ విధంగా ఏర్పడుతుంటుంది.
ఇప్పుడు నాకు డౌట్ అన్న, ఇప్పుడు మన ఏరియాలో ఈ భువనగిరి ఏరియాలో మనం చూస్తున్నాం కదా, భువనగిరి అంటే గుట్ట, అంత పెద్ద గుట్ట ఉంది కదా, ఆ గుట్ట అటు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ బంగారం ఎండి దొరకదా?
అవును అవును లేదు, అలాంటి ఎక్కువగా సెడిమెంటరీ ఫార్మేషన్ ఉన్న దగ్గర ఎక్కువ దొరుకుతుంది.
ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది మామూలుగా?
ఎక్కువ ఇక మన దగ్గర కాదు, ఇప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా డైమండ్స్ దొరికే అవసరం.
అది ఎక్కడ ఉంటుంది మామూలుగా? ఓకే.
ఒకవేళ భూమి లోపల మనం ఎరోజన్ అయితే జరుగుతుంది, వాన నీటికి కొట్టుకురావడం జరిగినప్పుడు ఎక్కువగా ఇప్పుడు అనంతపురం జిల్లాలో, అనంతపురం జిల్లా వజ్రాలకి.